Hello friends, Brahmamudi serial November twenty ninth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అమ్మమ్మ తాతయ్యల ఆకలి తీర్చడం కోసం కావ్య క్యారెట్ తీసుకొస్తుంది కదా, అలాగే రాజ్ కూడా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కోసం బిర్యానీ తెప్పిస్తాడండి. ఈరోజు సీరియల్ అంతా దీని మీదనే నడుస్తుంది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే మనం ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఫ్యామిలీ మెంబర్స్ అమ్మమ్మ తాతయ్య కోసం ఇంట్లో అందరి కోసం క్యారేజ్ తీసుకొస్తుంది కావ్య. ఈ ఇంటికి ఏమ ఏ సంబంధం లేదని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావని కావ్య నిలదీస్తాడు రాజు. కానీ తాతయ్య రాజుకి షాక్ ఇస్తాడు సీతారామయ్య గారు. కావ్యతో సంబంధం తెంచుకున్నది నువ్వు, మేము కాదు అని అంటాడు. కావ్య ఎప్పటికీ ఇంటి కోడలే, మాకు మనవరాలేనని అంటాడు తాతయ్య నానమ్మ. ఇంకా తాతయ్య మాటలతో రాజు సైలెంట్ అయిపోతాడు అనమాట. భోజనం తీసుకొచ్చి మంచి పని చేసావమ్మా అని కావ్యతో అంటుంది ఇందిరాదేవి. ఈ ఇంట్లో ఇంతకాలం తిని కూర్చున్న వాళ్లే తప్ప వండి వార్చి ఆడదిక్కులేదని అర్థమైందని అంటుంది. నువ్వు అప్పన్న లేకపోయేసరికి నేను ఒక్కదా నేనే వంట చేసి చేతులు కాల్చుకోవాల్సి వచ్చిందమ్మా అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. అయ్యో అమ్మమ్మ గారు, ఎందుకు మీకు అంతశ్రమ, నేను ఉన్నాను కదా అని అంటుంది కావ్య. ఇంకా కావ్య ప్రేమ నాటకం అని రాజు అపోహ పడుతూ ఉంటాడు, ఇది ఓవర్ యాక్షన్ చేస్తుందని చెప్పి. ఓవర్ దీని ఓవర్ యాక్షన్ అని మనసులో కూడా అనుకుంటాడు. అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గరకు పిలుస్తాడు రాజు. కావ్య తెచ్చిన భోజనం అవసరం లేదు, మన కోసం నేను ఆల్రెడీ బిర్యానీ ఆర్డర్ చేశాను అని చెప్తాడు. బిర్యానీ పేరు వినగానే రుద్రాణి రాహుల్ ఆనందపడతారు. మంచి స్పైసీ బిర్యానీ అని చెప్పి బాగా స్పైసీ బిర్యానీ తెప్పిస్తాడనమాట. ఇక నుంచి రోజు ఇలాగే బిర్యానీ తెచ్చిపెట్టమని చెప్తాడు రాహుల్. నువ్వు ఎందుకు, నువ్వు తెస్తే ఈ తల్లి కొడుకులు తిని పెడతారు అంటే స్వప్న సెటైర్లు వేస్తుంది అనమాట. అందరికీ వడ్డించిన తర్వాత రాజుకు ప్లేట్ కనిపించదు. నీకు ప్లేట్ తేవడం మర్చిపోయానని చెప్పి రాజుతో రుద్రాణి అంటుంది. ఇంకా రాజు బిర్యానీ కంటే కావ్య తెచ్చిన పప్పు వాసన బాగుందని ప్రకాశం స్వప్న అంటారు. ఏ పప్పురా, ఏ షోలే కర్రీరా, ఏ అదిరా ఇదిరా అని చెప్పి ప్రకాశం అయితే రాజును ఉడికిస్తూ ఉంటాడు. అవన్నీ పట్టించుకోకుండా తిని బాబాయ్ అని రాజు అందరికీ ఆర్డర్ వేస్తారు. ఇక కావ్య వంటను మెచ్చుకుంటుంది ఇందిరాదేవి. నీ చేతి వంట తినే ఎన్ని రోజులైందమ్మా అని అంటుంది. రాజు తెచ్చిన బిర్యానీ టేస్ట్ మా అత్త మా అత్త బ్రెయిన్ లాగా చెత్తగా ఉందని చెప్పి స్వప్న అంటే తిన్న తర్వాత చాలా స్పైసీగా ఉంటుంది, చాలా చండాలంగా ఉంది, మా అత్త బ్రెయిన్ లాగా చెత్తగా ఉందని అంటుంది. బిర్యానీలో కారం ఎక్కువగా ఉండటంతో రుద్రాణితో పాటు మిగిలిన వాళ్ళు కూడా తినలేకపోతారనమాట. చాలా స్పైసీ అని చెప్పి ఎక్కువ స్పైసీ తెప్పిస్తాడనమాట రాజు. చివరకు రాజు బిర్యానీ తినలేక కావ్య పార్టీలోకి చేరిపోతాడు ప్రకాశం. మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట, బాబాయ్, నాన్న, రాహుల్ కూడా పార్టీ మార్చేస్తాడనమాట. ఇక బిల్డపులు పక్కన పెట్టి మీరు కూడా తినండి అని చెప్పి మీ అత్తగారితో వదిలేయండి, మీరు కూడా పక్కన పెట్టి తినండి అని చెప్పి రాజుతో అంటుంది కావ్య. అవసరం లేదు, మేము ఇదే తింటామని చెప్పి రాజు రుద్రాణి పట్టుపడతారు. కానీ బిర్యానీ కారం ఘాటు తట్టుకోలేక కేకలు పెడతారు. షుగర్ నోట్లో వేసుకోవడానికి కిచెన్లో పరుగులు పెడతారు. షుగర్ అనుకొని సాల్ట్ అయితే నోట్లో వేసుకుంటారనమాట. ఇంకా వాళ్ళ కష్టాలు చూసి ఇంట్లో వాళ్ళందరూ పడి పడి నవ్వుకుంటారనమాట. కావ్య కూడా నవ్వుకుంటుంది. అదంతా అయిపోయిన తర్వాత కావ్య కిచెన్లో వంట పాత్రలు శుభ్రం చేస్తూ ఉంటుంది. వంట మనిషిగా ఎత్తిన అవతారం చాలు, ఇంకా పని మనిషిగా కూడా మారి నానమ్మ తాతయ్య దగ్గర మార్కులు కొట్టేయాలని చూస్తున్నావా అని రాజు కావ్యని అడుగుతాడనమాట.
నేను మీరు డిజైన్స్ వేయకుండానే వేసినట్లు నాటకమాడి సీఈఓ సీట్ కొట్టేస్తే అన్ని తెలివితేటలు నాకు లేవని చెప్పి కావ్య సమాధానం చెప్తుంది. నీ ఆటలు నేను ఉండగా సాగవని రాజంటాడు. మీరు ఉండగానే నా ఆటలు నేను ఆడుతూనే ఉంటానని చెప్పి కావ్య కూడా ఎదురు సమాధానం చెప్తుందనమాట. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోమని కావ్యతో అంటాడు. నేను వెళ్దామని అనుకున్నాను, మీరు చెప్పిన తర్వాత వెళ్ళకూడదని అనుకుంటున్నానని కావ్య అంటుంది. మీ మూర్ఖత్వం వల్ల అమ్మమ్మ తాతయ్య భోజనానికి ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి డిన్నర్ వండి పెట్టి వెళ్ళిపోతానని చెప్తుంది. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళతోనే మాట్లాడుకోమని రాజుకు పనిచేస్తుంది అనమాట కావ్య. ఇంకా అపర్ణతో పాటు నానమ్మ తాతల అండతోనే కావ్య రెచ్చిపోతుందని తిరుగులేని అస్త్రంతో భార్యను దెబ్బ కొట్టాలని ఫిక్స్ అవుతాడు రాజ్. ఇప్పుడు అపర్ణ అయితే వాళ్ళ అత్తగారికి ఫోన్ చేస్తుంది అనమాట. ఫోన్ చేసి కావ్య వంటలు బాగున్నాయని చాలా రోజుల తర్వాత తృప్తిగా తిన్నామని అంటుంది ఇందిరాదేవి. కావ్య కాపురం గురించి పట్టించుకోకుండా తృప్తిగా తింటూ హాయిగా ఉండండి, అవతల వాళ్ళు ఏమైపోయినా మీకు పర్వాలేదని చెప్పి కోపడుతుంది అనమాట కోడలు అపర్ణ ఇందిరాదేవిపై. కావ్యపై జాలి లేదా ఆమె కాపురం గురించి పట్టించుకోరా అంటూ దులిపేస్తుంది. కావ్య కాబట్టి తన కాపురం అస్తవ్యస్తమైన కట్టుకున్నవాడికి దూరంగా ఉన్నా నా గురించి మీ క్షేమం గురించి ఆలోచించి భోజనం తీసుకొచ్చిందని అత్తగారు ఇందిరాదేవి గారు అంటారు. కావ్య కాపురం సరిదిద్దేందుకు మా ప్రయత్నాలు మేము చేస్తూనే ఉన్నాము అని చెప్పి ఆవిడ సమాధానం చెప్తుందనమాట. ఎంత చెప్పినా ఏం చేసినా రాజ్ మూర్ఖత్వంలో ఏ మార్పు రావడం లేదని చెప్తుంది. కావ్యకు డిన్నర్ కోసం వంట లిస్ట్ చెప్పాలని, నువ్వు ఇంకా మీరు ఇంతేనా ఏం పట్టించుకోరా అంటే నువ్వు నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి, అంతేగాని మమ్మల్ని బతిలో అడుగు అని చెప్పి అసలుకే రాత్రికి డిన్నర్ కోసం ఏ వంట చేయాలో చెప్పాలని చెప్పి అపర్ణ మాట్లాడుతుండగానే ఫోన్ కట్ చేస్తుంది అనమాట ఇందిరాదేవి గారు. అసలు మీ తప్పు కాదు కావ్యదేనని అపర్ణ కోపంతో రగిలిపోతుంది. డిన్నర్ రెడీ చేసి కావ్య ఇంటికి బయలుదేరబోతుంది. ఇంకా తాతయ్య మమ్మల్ని అన్ని జాగ్రత్తలు చెప్తుంది. అమ్మమ్మ అక్కడ డిన్నర్ రెడీగా పెట్టాను వెళ్ళి తినండి అని చెప్పి. ఇంకా కావ్య వెళ్ళబోతుండగా మధ్యలో ప్రకాశం అంటే అమ్మ రేపు వచ్చేటప్పుడు బెల్లం వేసిన సేమియా పాయసం తీసుకొని రమ్మ అంటే అప్పుడు దాని లక్ష్మి అంటే నన్ను అడిగితే నేను చేసి పెడతాను కదా, నువ్వు చేస్తే అది బెల్లంలాగా ఉండదు అల్లంలాగా ఉంటుందని సెటర్ వేస్తాడనమాట. ఇంకా కావ్య వెళ్ళిపోతుంటే ఆమెను ఆగమని ఆర్డర్ వేస్తాడు. ఎందుకు అంటే డ్రాప్ చేయడానికి ఆగమన్నావా అని స్వప్న అంటుంది. అంత లేదని రాజు అంటాడు. జేబులో నుంచి డబ్బులు తీస్తాడనమాట. తీసి మీరు తెచ్చిన ఫుల్ మీల్స్కు మా ఇంట్లో వాళ్ళందరూ ఇంప్రెస్ అయ్యారు కాబట్టి నేను ఇస్తున్న బిల్ టిప్పుతో సహా అంటూ డబ్బులు ఇవ్వబోతాడు. అది చూసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అవుతారు. డబ్బుందనే పొగరుతో నిలువెల్లా అహంకారం నిండిపోయిందని మీకు తెలియడం లేదా అని రాజుకు సమాధానం ఇస్తుంది కావ్య. బదులిస్తుంది. ఇంతకు ముందు కూడా ఇలాగే డబ్బు ఆశ చూపించి మా ఇంటికి రా అన్నారు, ఎలా కనిపిస్తున్నాను మీకు? మీ తలతిక్క నిర్ణయాల వల్ల కన్న తల్లే మిమ్మల్ని అసహ్యించుకొని మా ఇంటికి వచ్చి ఉంటుంది అని రాజ్ క్లాస్ పీకుతుంది కావ్య. ఇంకా అప్పుడు సుభాష్ గారు అంటారు, అమ్మ వాడు అలాగే మాట్లాడతాడు, నువ్వు వెళ్ళంటే తలదించుకొని వెళ్తున్నంతకాలం ఈయన ఇలాగే మాట్లాడతారు మావయ్య, లేదు నేను సమాధానం చెప్పాలని చెప్పి మాట్లాడుతుంది అనమాట. ఇంకా ఈరోజు కా ఎపిసోడ్ ఇక్కడ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రాజు ఆకలికి తట్టుకోలేకపోతాడు అనమాట.
అందరూ నిద్రపోయిన తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తాడు. కావ్య తెచ్చిన భోజనాన్ని ఎవరూ చూడకుండా, డిన్నర్ చేసి వెళ్ళింది కదా, ఎవరూ చూడకుండా గబగబా తినడం మొదలు పెడతాడు. ఇంకా వాళ్ళ నానమ్మ ఇందిరాదేవి అయితే రాజుని చూస్తుంది. నీకెందుకురా ఈ కర్మ, కావ్య నీకోసమే వంట చేసి తీసుకొచ్చింది, కానీ మా కోసం తెచ్చాను, నా అబద్ధం ఆడిందని చెప్పి అంటుంది. ఒకసారి కావ్యని భార్యగా ఒప్పుకొని చూడు అని సలహా ఇస్తుంది. అప్పుడు నీకు నచ్చిన వంటలన్నీ వండించుకొని తినచ్చు కదా, నీకెందుకు ఇంత కర్మ అని ఆవిడ కూడా మార్చే ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ రాజు అయితే మార్ మారనని భీష్మించుకొని కూర్చున్నాడు. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది. రాజు ఏమైనా డెసిషన్ చేంజ్ చేసుకుంటాడా, కావ్యని తీసుకొస్తాడా అనేది చూడాలి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.